ఎస్, ప్రెజెంట్ ఇదే news కోలీవుడ్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. బిగ్ బాస్ ద్వారా బాగా పాపులారిటీ సంపాదించుకున్న rathika rose జాక్పాట్ ఆఫర్ కొట్టేసిందా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తోంది. ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్న rathika rose ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ వస్తుంది. పలు సినిమాలలో కూడా ఛాన్సెస్ కొట్టేస్తుంది. కేవలం హీరోయిన్గానే కాదు, కీలక పాత్రలో నటించడానికి కూడా ఓకే చేస్తుంది. ఇలాంటి మూమెంట్లోనే rathika rose జాక్పాట్ ఆఫర్ అందుకున్నట్లు ఓ news వైరల్ అవుతోంది. అది కూడా కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి సినిమాలో కావడంతో రతిక పేరు మారుమ్రోగిపోతుంది. rathika rose విజయ్ దళపతి నటిస్తున్న మూవీలో కీలక పాత్రలో నటించబోతుందట. ఈ news కోలీవుడ్ మీడియాని షేక్ చేస్తోంది. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని రతిక అంత పెద్ద స్టార్ హీరో సినిమాలో ఆఫర్ ఎలా అందుకుంది అంటూ షాక్ అయిపోతున్నారు జనాలు. అమ్మడు అదృష్టం పట్ల కుళ్ళుకుంటున్నారు. అయితే ఈ అవకాశం అమ్మడికి ఎలా వచ్చింది అనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ప్రెజెంట్ ఈ news కోలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసేస్తుంది.